మీరు చూస్తున్నారు MF4TV.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శనివారం ఉదయం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు ప్రగతి సేవా సంస్థ వారి సూచన మేరకు ప్రజా నాయకుడు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ తన సొంత నిధులతో సాయిరాం వృద్ధాశ్రమంలో నిర్మించిన గదులను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇస్తున్న విధంగా ఈ రెండవ శనివారం కూడా మెడనూరు సురేష్ రెడ్డి మరియు ఆయన సతీమణి శ్రీమతి శాంతిల సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ తాను కూడా ప్రగతి సేవా సంస్థ సభ్యునేనని, ప్రగతి సేవా సంస్థ చేసే కార్యక్రమాల్లో తన భాగస్వామ్యం ఉంటుందని తెలిపారు. గూడూరులో ప్రగతి సేవా సంస్థ ద్వారా సభ్యులను చేర్చుకుని అందరినీ ఏకతాటిపై నడిపించి సంస్థను అప్రతిహతంగా ముందుకు తీసుకెళ్తున్న ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ అభినందనీయులని అన్నారు. సీనియర్ నాయకుడు ఎల్లసిరి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ కరోనా కాలం నుంచి ఇప్పటిదాకా ఎన్నో కార్యక్రమాలు చేయడంతో పాటుగా సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం దత్తత తీసుకుని కావాల్సిన వసతులను ఏర్పాటు చేస్తున్న ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు అభినందనీయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆడిటర్ శ్రీకంఠి రామ్మోహన్ రావు వృద్ధాశ్రమానికి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ మరియు ఎల్లసిరి గోపాల్రెడ్డి చేతుల మీదుగా ఒక ఫ్రిడ్జ్ను బహుకరించారు. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రగతి సేవా సంస్థకు అండగా ఉంటూ అవసరమైన వాటిని సొంత నిధులతో ఇస్తూ వస్తున్నారని ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ సభ్యులు మరియు సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు పాల్గొన్నారు.
భవంతి కృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపే బ్రహ్మద్విషో జహి పద్మప్రియే.
దయ వల్ల 7 మంచాలు వేసుకుంటున్నాం సార్.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం మద్విషో జహి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వాహ.
సాంగర్ సైడ్.
యాసా పద్మాసనస్తాం విపుల కటితటే పద్మపత్రాయతాక్షి. మిత్రం దేవం మిత్రదేయ శతంజీవేమ శరదస్య వీరాః.
ఏంది కెమెరా?
చంద్రన్న తీసేనా?
ముందుగా పెద్దలు, నేను మొట్టమొదటిసారిగా MLA అయ్యేందుకు పూర్తి సహాయ సహకారాలు అందించి టికెట్ విషయంలో నాకు పూర్తిగా సహకరించినటువంటి పెద్దలు జనశెట్టి గోపాల్ రెడ్డి గారికి, అలాగే ఇప్పుడే చెప్పారు అజయ్ శత్రువు అని మా రామ్మోహన్ అన్న గారు, ఆయన నాకు తెలిసి ఎన్ని దానాలు చేశారో నాకైతే నేను చూసినప్పుడు ఎన్ని చేస్తున్నారో, ఎప్పుడు నేను మున్సిపల్ చైర్మన్ అప్పటి నుండి సారు వాళ్ళ బ్రదర్ ఇద్దరు నాకు తెలుసు. వాళ్ళ బ్రదర్ మా నాన్నగారి స్నేహితులు. అప్పటి నుంచి కూడా ఎన్నో మంచి కార్యక్రమం, ఎన్నో పేదలకి సహాయం చేసిన మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మా రామ్మోహన్ రావు గారికి. అలాగే ప్రగతి సేవా సంస్థ స్థాపించినటువంటి మా చంద్ర, మేమందరం కూడా ప్రగతి సేవా సంస్థలో సభ్యులం. నేను అంతేగాని ఈరోజు ఇక్కడికి వచ్చినామంటే ఇది మా కార్యక్రమం, ప్రగతి సేవా సంస్థ కార్యక్రమం అంటే సునీల్ కుమార్ కార్యక్రమం, వేరేదైతే కాదు. మా చంద్రశేఖర్కి, అలాగే మా కళ్యాణమ్మకి, రాధన్నకి, అలాగే రామ్మోహన్ గారికి, ప్రభాకర్ అన్న గారికి, వాసు గారికి, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ సభ్యులు ఇద్దరు వెంకటేశ్వర్లు మా అన్న వెంకటేశ్వర గారికి, మా రజనకి, మా నాగరాజుకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ప్రతిసారి కూడా ఇది సురేష్ ప్రతి నెల ఇస్తున్న రెండోసారి రావడం మా సురేష్ కార్యక్రమం ఇది భోజనం ఏర్పాటు చేసిన మా సురేష్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే తల్లిదండ్రులతో సమానమైనటువంటి మా పెద్దలు వృద్ధులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు చంద్రశేఖరరావు గారు రోజు ఇదే మా సురేష్ భోజనం పెడితే ఇక్కడికి వడ్డించడానికి వచ్చాను. అప్పుడు చూపించాడు, ఇది బాగాలేదు MLA గారు, మీరు చేయించాలంటే సరే నేను చేయించినా ప్రగతి సేవా సంస్థ చేయించినా ఒకటే, సపరేట్గా నేను దాత కాదు, దానికి ప్రగతి సేవా సంస్థ వాళ్ళే దాత, మా కుటుంబ సభ్యులే దాతలు కాబట్టి దాని ప్రకారం మేము కట్టించాము. అలాగే ప్రగతి సేవా సంస్థ గురించి నేను ఎన్నిసార్లు చెప్పినా అది తక్కువే. ఎందువల్లంటే అప్పుడు కరోనా నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు అందిస్తున్న సేవలు చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎవరు కోటేశ్వరులు లేరు. చూడండి ఒకసారి చూడండి, మా వాళ్ళందరినీ అంతా కూడా మహిళలో ఉన్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళు. వీళ్ళు బ్రహ్మాండంగా ఎవరికి తీసిపోకుండా, పెద్దలు గోపాలం చెప్పినట్టు కోటేశ్వరుడు ఇచ్చే పరిస్థితి లేదు గూడూరులో. పేరు కోసం వాళ్ళ మెప్పుల కోసం ఏదో పని చేస్తారు. అట్ట కాకుండా వాస్తవంగా ఎవరికి అందాలో, ఎవరికి సాయం అందాలో వాళ్ళకి సాయం అందించే దాంట్లో మా ప్రగతి సేవా సంస్థ ముందుంటుందని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఈరోజు వాళ్ళు చేసినటువంటి మంచి పనులు, పేదలకు సహాయం నాకు తెలిసి ఎవరు కూడా ఎంత పెద్ద కోటేశ్వరులు కూడా చేయలేదన్నమాట వాస్తవం అని చెప్పి తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా మా ప్రగతి సేవా సంస్థ ఏం చేసినా నన్ను ఏం అడిగినా ఖచ్చితంగా నా భాగస్వామ్యం వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం ఉందని చెప్పి మా చంద్రశేఖర్ గారికి హామీ ఇస్తున్నా. అంటే మాట కూడా లేదు. అలాగే ఇప్పుడే చెప్పాడు, ఈ చారిటబుల్ ట్రస్ట్ అంతా కూడా కట్టించిందంతా ప్రగతి సేవా సంస్థ అని చెప్పారు. సంతోషం అని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే రామ్మోహన్ గారు చెప్పారు, గొప్పోడు డబ్బు ఉన్నోడు వచ్చి తల్లిని ఇక్కడ చేశారంటే అంతకన్నా దారుణం, పాపం కూడా ఇంకోటి.
అసలు చెప్పడం కూడా మాకు పౌడర్లు చూడడం లేదు సార్.
ఆయన ఎవరైనా కావచ్చు, ఆ పాపం భగవంతుడు వాళ్ళకి చూపిస్తాడు, చూపించుకున్న పోయే సమస్య లేదు. ఎందుకంటే తల్లిదండ్రులను అట్లా అనాథలుగా వదిలేయడం అనేది అన్యాయం. ఏమి సంబంధం లేకుండా మా కళ్యాణమ్మ వాళ్ళ సొంత తల్లిదండ్రులాగా ఇక్కడ బ్రహ్మాండంగా చూసుకుంటాము. ఆమెకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడే పెద్దలు రామ్మోహన్ గారు చెప్పారు, ఇక్కడ ఇన్వర్టర్ లేకపోతే చెప్పిన వెంటనే మా సారు రామ్మోహన్ సార్ గారు తీసేయడం, అలాగే ఫ్రిడ్జ్ అడిగితే వెంటనే వాళ్ళ అల్లుడు పుట్టినరోజు సందర్భంగా మా రామ్మోహన్ గారు ఇవ్వడం కూడా సంతోషం. అలాగే రేపు పుట్టినరోజు జరుపుతున్నటువంటి పెద్దలు మా రామ్మోహన్ గారికి ఇప్పుడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడే పెద్దలు గోపాలం చెప్పారు, అయ్యా శత్రువు అని చెప్పాను. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినా, నేను ఎమ్మెల్యే అయినా అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన ఉత్సవ కమిటీకి పెద్దగా ఉండి ఆ యొక్క నిర్మాణంగా చేయమని చెప్పి కూడా సార్ని కోరుతున్నాము. దాంట్లో ఏమి ఇంకో మాట లేదు. అట్లాగే మంచివాళ్ళు గూడూరులో ఇటువంటి ఉన్నారు కాబట్టి ఈరోజు గూడూరుకి మంచి పేరు. అలాగే పేద విద్యార్థులు కూడా వాళ్ళు కట్టిన ఫీజులతో చదువుకునే పరిస్థితి కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీళ్ళనన్నా చూసుకొని మిగిలిన డబ్బున్న వాళ్ళు స్పందించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదో పేరు కోసం ఊరికే వచ్చి చేసిపోవడం కాదు, చేసి వెళ్ళిపోవడం కాదు, గూడూరుని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోవడం కాదు, గూడూరుకి న్యాయం చేయండి. మన గూడూరు లోకల్, మనం అక్కడ పుట్టి అక్కడ పెరిగాం. ఈరోజు గోపాలన్న గారు ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నా గూడూరు అభివృద్ధి అంటే అవుటేడ్గా ఎవరితన్నా మాట్లాడతాడు. తెలుగుదేశం పార్టీ తప్పు చేసినా తిడతాడు, వాళ్ళ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసినా కానీ ఖచ్చితంగా ఖండించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మంచి వ్యక్తి గోపాలన్న. నేను నాకు తెలిసినప్పుడు, నేను చిన్నప్పటి నుంచి కాలేజీ చదువుతున్నప్పటి నుండి గోపాలన్న అంటే మంచి పేరు. ఈరోజు అంబేద్కర్ కాలనీలో అక్కడ ఇల్లు కట్టడం కానీ, ఆ కాలనీకి ఇంతకుముందు గతంలో పేరు కూడా పెట్టారు. నేను మార్చా, నా తప్పు ఒప్పుకొని మార్చా అంబేద్కర్ కాలనీ. అప్పుడు గోపాలన్న పెట్టించే కాలనీ కూడా ఆడ పెట్టించిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు పేదవాళ్ళ విషయంలో గోపాలన్న ఎప్పుడు కూడా సహాయ సహకారం, నమ్మిన వాళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టేటువంటి మనస్తత్వం లేదు మా గోపాలన్న. ఇప్పుడు నాగులు ఉన్నా ఎవరితన్నా పోరాడి వాళ్ళ పక్కన నిలబడ్డాడు. ఒక ఇష్యూలో అవతల వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే ఉట్టేడిగా వ్యతిరేకించి మాతో మా నాగులు ఉన్నాడని ఆ రోజు నిలబడ్డాడు. అట్లాగే నా సీటు విషయంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే సీటు విషయంలో కూడా మా సునీల్ మా గూడూరు ఇవ్వాల్సిందే, అనేటువంటి గట్టిగా పట్టుబడినటువంటి మంచి మనిషి మా గోపాల్. అందుకని నేను ఎవరు వచ్చినా నేను ధైర్యంగా చెప్తాను, ఏ మీటింగ్ అయినా సరే నాకేం ఇబ్బంది లేదు. గోపాలం విషయంలో ఎక్కడ ధైర్యంగా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే, ఎందుకంటే ఆయన ద్వారా నేను లాభం పొందినవాడిని, ఎమ్మెల్యే అయిన వాడిని. ఇంకా ఆయన ఎవరు అన్నాక నాకు బాధగా ఉంటుంది, అది మాత్రం వాస్తవం చెప్తున్నా. కాబట్టి ఆ భగవంతుడు ఆయనకి ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుడి ముగ్గురు దేవుల్ని కోరుకుంటున్నాను. అలాంటి మంచి వాళ్ళు గూడూరుకి అవసరం అని చెప్పి నేను తెలియజేస్తూ, అట్లాగే మా ప్రగతి సేవా సంస్థ విషయంలో మా చంద్రాకి నేను తెలియజేస్తున్నాను. చంద్ర నాకన్నా మా ఇద్దరు వయసు ఒకటే, కానీ ఇటువంటి మంచి మనసు రావడం నిజంగా చాలా సంతోషం. పేదవాళ్ళు అంటే అంత ప్రేమతో ఉన్నాడంటే అది చిన్న విషయం కాదు. ఇంతమందిని తీసుకొచ్చి ఒక గ్రూప్ చేసి ఒక కుటుంబం చేసి అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తూ అందరికీ సమానంగా గౌరవిస్తూ, ప్రగతి సేవా సంస్థ అంటే మాది, ఎవరినైనా మాది అంటారు, పలానా పలానా అంటారు. అటువంటి మంచి భావాలని పెంపొందించినందుకు మా నాయకుడుగా చంద్రాకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం చేసినా నా వంతు సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయని చెప్పి కోరుకుంటూ, మా రామ్మోహన్ రావు గారికి కూడా మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరఫున ఒక ఛానల్ ఒకటి ఓపెన్ చేశారు. దాదాపు 2,08,000 మంది వ్యూవర్స్ ఈరోజు చూస్తున్నారు. నేను తమాషా కాదు కదా, 2,08,000 మంది అంటే ఏ దేని ఛానల్ లేవు. గతంలో గూడూరులో ఉన్నటువంటి ఏ ఛానల్ కూడా ఇటువంటి ఫాలో అప్ లేదు. కాబట్టి మంచి పనులు చేస్తారు, ఉన్న వాస్తవాలు చెప్తారు కాబట్టి అంతమంది దాన్ని చూస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా ఇంకా కూడా దినదినాభివృద్ధి ప్రగతి ఛానల్ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి మా సురేష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నీ పుణ్యమైనా పేదవాళ్ళకి తల్లిదండ్రుల సమానం కూడా ప్రతి నెల భోజనం పెడుతున్నావు కాబట్టి నీకు ఆ భగవంతుడు ఖచ్చితంగా పూర్తి ఆశీర్వాదాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, మా అందరికి కూడా ఇక్కడ పిలిచి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినటువంటి మా స్వామి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. స్వామి గారు మీకు ధన్యవాదాలు స్వామి గారు, మమ్మల్ని ఆశీర్వదించినందుకు. కాబట్టి మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు, మిత్రులు సన్నిధి పాశం మాట్లాడారు. అలాగే ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారు, ముఖ్యంగా అజాతశత్రు మా స్నేహితుడు రామ్మోహన్ రావు గారు వాసుగా ఉంటాడు. ప్రగతి సేవా సంస్థ, సంస్థ ముఖ్యంగా కళ్యాణం, ఆమెని నిజంగా కూడా ఎంత నిస్వార్థంగా పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్న వృద్ధులు అందరికీ కూడా అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నన్ను ఈ మధ్య ఒక నెలనాడు ఒక కార్యక్రమానికి రాజశేఖర్ పిలిచాడు. నీ వీధి అన్నా ఎవరు అంటే వాళ్ళ కలసారి
తయారు చేశాను.
నీకు నేను సునీల్తో ఎదురుకాని వచ్చాను, నీకు ఇబ్బంది లేదా అన్నాడు.
అది
నీకు ఇబ్బంది లేదు, బాగా కాదు, ఎమ్మెల్యే గారికి కూడా ఈ విషయంలో ఏం ఇబ్బంది లేదు నేను ఇట్లా చెప్పాను. స్థానం ఎమ్మెల్యే గారి పదిలంగా ఉండదు, నాకు అటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎక్కడ 15 రోజులకు ఒకసారి పేపర్లో పడుతూనే ఉంటాడు. ఆయన ఛానల్ కూడా ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. పోతే రామ్మోహన్ రావు గారి గురించి చెప్తా ఉంటే ఆయన ఒక అజాత శత్రువు వస్తుంది. ఆయనకి అందరూ స్నేహితులే కానీ ఎవరు కూడా శత్రువులు ఉండరు. పైగా సామెత ఒకటి ఉంది, చేతికి ఎముకలేని అని అంటే ఆయన ఎన్ని దానాలు చేస్తూ ఉంటాడో నాకు తెలియదు, సునీల్కి తెలియదు, ఎవరికి తెలియదు. ఇంటికాడ ఎవరైనా చదువుకుంటున్నారంటే వాళ్ళకి ఇచ్చేసేస్తారు. చాలా ఉన్నాయి గుప్తదానాలు. ఇది యాక్చువల్గా మీరు ఏదో రోటరీ అది అని అంటున్నారు కానీ ఇది రోటరీ ప్రాజెక్ట్ కాదు ఆయన ఇచ్చేది, ఆయన సొంత నిధులతో ఇచ్చాడు. ఆయన తను యాక్చువల్గా రేపు అనుకోను నేను, నాకు కూడా రేపు అని చెప్పాడు. కాకుంటే సండే ఏదో ఎమ్మెల్యే గారు ఎవరైతే అంటే అల్లుడు పుట్టింది కదా, రేపు కూడా ఏదో కార్యక్రమం పెట్టింది ఎక్కడ ఏదో మదీ సమయం అంటే ఒకటే కాదు కానీ మంచితనం అనేది చాలా తగ్గిపోతుంది, దాతృత్వం అనేది. ఎందుకంటే చాలా మంది కోటీశ్వరులు ఉన్నారు, ఎవరు ఎంగిల్ చేత్తో కూడా ఇంత కార్యక్రమంలో సంపాదించుకొని మోటలు కట్టుకోవటం తప్ప. ఆయన మామూలుగా ఒక్కరొక్కరు అప్పర్ మిడిల్ క్లాస్ ఉండొచ్చు, చాలా కొత్త దానాలు చేస్తుంటారు. వాటి వాటిని అభినందిస్తూ నాకు తెలియదు ఈ 10 నెలల్లో 10-11 నెలల్లో కూడా విస్తారంగా జనాలు గత సునీల్కి ఇప్పటికి తేడా ఏంటంటే ఎవరైనా తన దగ్గరకు వచ్చి అవసరం అన్నానంటే ఈయనకు కూడా చేతికి ఎమ్ముకొని లేదు. అంటే నేను చూస్తున్నాను కదా, what ever maybe political affiliations చేస్తాను, వాళ్ళకి తన చేతనైన విధులు తను రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా తన సహాయం తను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. గుడ్ సైడ్ ఫ్యూచర్ ఉండేవాడు, చాలా ఫ్యూచర్ ఉంది కాబట్టి మంచి పరిణామం మీకు సునీల్ని అభినందిస్తూ, మీరు నా తెలియదు ఆ రూమ్ మొన్న వచ్చినప్పుడు ఆ రూమ్ సునీల్
నేనే చెప్పాను.
ఎవరు కళ్యాణమ్మ గారు మీరైనా చెప్పాలి కదా, MLA గారు కట్టించారు సార్ అని చెప్పాలి కదా.
మమ్మల్ని శ్రీధర్ రామ్మోహన్ రావు గారిని గమనించారు. మంచి పని చేసినప్పుడు మా 10 మందికి చెప్తే అది వాళ్ళకి మంచి జరుగుతుంది. ఎవరైతే మీకు మంచి చేస్తారో వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి మంచి జరుగుతుంది ఖచ్చితంగా. ఈ సందర్భంగా మరొకసారి రామ్మోహన్ రావు గారిని, చంద్రశేఖర్ని అభినందిస్తూ మరి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొని MLA గారి పక్కన నిలబడే అవకాశం ఇచ్చిన వాళ్ళకి కూడా విధంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వృద్ధాశ్రమం ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చాలా జరగాలని, వీటిని చూసుకోనన్న దాతలు ఇంకా ముందుకు రావాలని, మీకు ఇంకా సహాయ సహకారాలు అందించాలని మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా సునీల్కి.
సేవా సంస్థకి ఎంతో సుదినం. ఎందుకంటే మన ప్రియతమ గూడూరు MLA డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా మా శ్రీ సాయిరాం చారిటీస్ వృద్ధులకు మంచి వసతి సౌకర్యాన్ని కల్పించేందుకు ఆయనకు ధన్యవాదాలు. అదేవిధంగా రోటరీ క్లబ్ వారు కూడా ఇక్కడ ఉన్న ప్రజల కోసం మంచి దానం చేశారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ప్రతి నెల రెండో శనివారం మా ఇక్కడ ఉన్నటువంటి ఈ వృద్ధులకి మంచి ఆహారాన్ని అందిస్తున్న మా ప్రజల సభ్యులు శ్రీకాంత్ గారికి అనేక దీవెనలు తెలుపుతూ ఆ భగవంతు ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా మంచి అవకాశాలు తెచ్చుకొని.
మా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా గోపాలన్న గురించి, రామ్మోహన్ గారి గురించి ఇలాంటి అక్కడి నుంచి మళ్ళీ చరిత్ర అవుతుంది కాబట్టి అక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను మిత్రులారా. ఒకసారి ఒక వరదలు వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఆ నీళ్ళల్లో మునిగిపోతూ ఉన్నాడు. అతనికి దేవుడు అంటే విపరీతమైన భక్తి ఉంది. మోకాళ్ళ దాకా నీళ్లు వచ్చినప్పుడు ఒక గజఈతగాడు వచ్చి నిన్ను కాపాడుతాను రా అని చెప్పి తీసుకొస్తే, లేదు లేదు మాకు దేవుడు వచ్చి కాపాడుతాడని చెప్పేసి వెళ్ళలేదు అతను. ఇంకొద్దిగా నీళ్లు పెరిగాయి. అప్పుడు ఒక పడవ వేసుకొచ్చాడు ఒక అతను, నేను నిన్ను కాపాడుతానని చెప్పి, అక్కర్లేదు నన్ను దేవుడు వచ్చి కాపాడుతాడని చెప్పేసి అక్కడ కూడా వెళ్ళలేదు. తర్వాత బాగా పీకల్లోతు నీళ్లు వచ్చేసినప్పుడు హెలికాప్టర్ వేసుకొచ్చాడు ఒక అతను, నేను కాపాడుతాను మిమ్మల్ని అని చెప్పి, అక్కర్లేదు నన్ను దేవుడు కాపాడుతాడని చెప్పి అక్కడ కూడా వెళ్ళలేదు. మునిగిపోయాడు. పైకి వెళ్ళిన తర్వాత దేవుడితో ఆర్గ్యుమెంట్ వేసుకుంటున్నాడు అతను, ఏంటి నిన్ను నమ్ముకొని నేను వెళ్ళకపోతే నన్ను కాపాడేది అంటే దేవుడు చెప్పాడంట అక్కడ, చూడా మొదట వచ్చిన గజేతగాడు గాని, తర్వాత వచ్చిన పడవతను గాని, హెలికాప్టర్ గాని వచ్చిన నా రూపాలు రావాళ్ళు, నువ్వు అక్కడ ఉపయోగించుకోలేదని చెప్పారంట. ఇప్పుడు మన గూడూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ప్రజాప్రతినిధిగానే కాకుండా దైవ ప్రతినిధిగా ఏదైతే అవసరాలు ఉంటాయో అవి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, అదేవిధంగా హాస్పిటల్ అవసరమైనటువంటి పరికరాలు కానీ అన్ని ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఈరోజు వెంటనే సొంత నిధులతో అడిగిన వెంటనే ప్రగతి సేవా సంస్థకి ఈ ఏర్పాటు చేసినటువంటి సునీల్ అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గూడూరు అన్నా, గూడూరు ప్రజలన్నా, పరిసర ప్రాంతాలన్నా సునీల్ అన్న అంటే మా గూడూరు మాకు సునీల్ అన్న అనేది నినాదం కాదు, విధానంగా మార్చుకొని అందరి గుండెల్లో నిలవైపోయి ఉన్నారు. అదే విధానాన్ని ఇక మీద కూడా కొనసాగిస్తారని చెప్పేసి ప్రగతి సేవా సంస్థకు అండగా ఉన్నటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈరోజు ముఖ్య అతిథి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు, మా క్లోజ్ ఫ్రెండ్ మన గోపాల్ రెడ్డి గారు, ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, ఇతర రొటేరియన్స్, ఇక్కడ విచ్చేసిన అందరికీ, పెద్దలందరికీ నమస్కారం. యాక్చువల్గా నేను ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాను. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు కరెంటు పోతే చాలా ఇబ్బందిగా ఉంది సార్ అని చెప్పి ఆమె చెప్పింది. అప్పుడు ఇన్వర్టర్ తీసాను. అట్లే నిన్న మొన్న వచ్చినప్పుడు పాస్ ప్రోగ్రామ్కి ఫ్రిడ్జ్ లేదని చెప్పి చెప్పారు. అట్టే ఫ్రిడ్జ్ ఏమైనా అనుకో వెంటనే చేస్తానమ్మా చెప్పా. అనుకోకుండా యాక్చువల్గా ఈరోజు మా అల్లుడు పుట్టిందినం, రేపు నా పుట్టిందినం, ఫ్రిడ్జ్ కూడా తీసుకొచ్చాను. కాబట్టి యాక్చువల్గా ఏంటంటే నేను ఎక్కడ మూవ్ అయినానంటే ఈ దీంట్లో చూసి ఈ సంస్థలో నాకు తెలిసిన అతను ముగ్గురు పిల్లకాయలు బాగా చేస్తున్నారు బిజినెస్. వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చి ఇక్కడ చేర్పించారు. నేను రోజు వస్తే ఏమైనా ఇక్కడికి వచ్చాను వాళ్ళ అమ్మాయి అంటే అమ్మ బాగాలేదు, అమ్మ బాగాలేదు, ఇక్కడ హాస్పిటల్ కదా, ఏదైనా ఇక్కడ చేర్పించున్నావు. అట్లా ఈరోజు సమాజం. అందువల్ల ఏంటంటే అటువంటి పెద్దలందరూ వస్తున్నారు, బాగున్న వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇక్కడ చేర్పిస్తున్నారు. నిజంగా మనం మెచ్చుకోవాల్సింది ఏమంటే ఆ కళ్యాణి గారు, ఆమె తన బిడ్డలాగా చూసుకుంటూ చేస్తుంది. అంటే ఏ అవసరం ఉంటే ఎవరిని అడగాల అడిగి చేసుకుంటూ వస్తుంది. కాబట్టి ఆమె కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను పిలవగా ఆహ్వానించగానే వచ్చిన మన MLA పాశం సునీల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.